ఈరోజు టాపిక్ ఏంటి అని అంటే, డాక్టర్ సుమంత్ రెడ్డి నిన్న భార్య స్కెచ్ చేసి చంపించేసింది కదా, అతను పాపం బ్రెయిన్ డెడ్ అయిపోయి చనిపోవడం కూడా జరిగింది. నిజంగా ఆ డాక్టరు ఎంత మంచి అతనంటే చాలా ఇన్నోసెంటు, పేదవాళ్ళ విషయంలో ఎంత చక్కగా వైద్యం చేస్తారని అంటే వాళ్ళ బంధువులు మాట్లాడుతూ చెప్తున్నారు. ఆరోగ్యశ్రీ కార్డు లేని వాళ్ళు వచ్చినా కూడా పేదవాళ్ళకి వైద్యం చేసి అక్కడున్న మెడికల్ షాప్లో మందులు ఇప్పించి వాళ్ళని ఆటో ఎక్కించి డబ్బులు ఇచ్చి పంపించేవాడంట. అంత మంచి అతనంట. మరి అలాంటి మంచి అతన్ని అలుసుగా తీసుకుని ఆ భార్య తప్పు చేసింది అని తెలిసినా కూడా భార్యను నేను ఏలుకుంటాను అని పాపం అలా ఓపికగా భరించినందుకు ఆ భార్య చూసారా ఎంత మోసం చేసి ఏ రకంగా చంపేసిందో. వాళ్ళ కుటుంబ సభ్యులు చెప్తున్నారు, చక్కగా ప్రేమించి చేసుకున్నారండి ఇద్దరు, మొదట్లో చాలా బాగుండేవారు. అయితే ఆ అమ్మాయి ఇలా అక్రమ సంబంధాలు పెట్టుకుని ఒక బాధ్యత గల కానిస్టేబుల్ ఎవరైనా వస్తే న్యాయం చేయాల్సిన ఒక పోలీస్ అతనే ఈ రకంగా ఈ హత్యలో పాల్గొన్నాడని అంటే మాకందరికీ చాలా ఆశ్చర్యంగా ఉంది. వాళ్ళ ముగ్గురికి కూడా ఖచ్చితంగా ఉరిశిక్ష అయితే వెయ్యాలి అని వాళ్ళ బంధువులు చెప్తా ఉన్నారు. అలాగే ఇంకొక విషయం చెప్తున్నారు, ఈ కాలంలో ఆడపిల్లలు ఉండాల్సిన రీతిలో ఎవరూ ఉండట్లేదు. ముఖ్యంగా తల్లిదండ్రులు పెంపకంలో చాలా తేడాలు ఉన్నాయని, పిల్లలు ఈ రాత్రులు ఎక్క ఎంత లేటుగా వచ్చినా సరే నువ్వు ఎక్కడికి వెళ్ళావు అని అడగకపోవడం, బాధ్యతగా పట్టించుకుపోవడం, తల్లిదండ్రులు ఒక కంట కనిపెట్టుకోకపోవడం, పద్ధతులు మన సాంప్రదాయాలు ఇలాంటివి ఏమీ పిల్లలకు చెప్పకపోవడం, ఇలాంటివన్నీ సొసైటీలో జరుగుతూ ఉన్నాయి. మనం భారతీయులు, మన హిందూ సాంప్రదాయంలో కొన్ని కట్టుబాట్లు ఇలాంటివి అన్నీ ఉన్నాయి. మన స్త్రీలు అనగానే కొన్ని పద్ధతులు ఉన్నాయి, వాటికి మనం కట్టుబడి ఉండాలి. కానీ ఈ రోజున్న ఆడపిల్లల విషయంలో చూస్తుంటే విచ్చలవిడితనం ఎక్కువైపోయింది. తల్లిదండ్రులు కూడా అసలు పిల్లల్ని పట్టించుకునే పరిస్థితిలో లేరు. ఏ ఏది చేయడానికి కూడా తెగించేస్తున్నారు. మగపిల్లల కంటే కూడా ఆడపిల్లలే ఇలాంటి విషయాల్లో చాలా తప్పులు చేస్తూ ఉన్నారు. కొంచెం తల్లిదండ్రులు కూడా పట్టించుకుని పిల్లల పెంపకం విషయంలో, ఆడ ముఖ్యంగా ఆడపిల్లల పెంపకం విషయంలో జాగ్రత్తగా ఉండాలి అని ఒక పెద్ద ఆయన చెప్తా ఉన్నారు. నిజమే కదండి, ఎంత కరెక్ట్ అండి ఆయన చెప్పిన విషయం. ఈ రోజుల్లో ఆడపిల్లలు అసలు ఏ రకంగా ఉన్నారండి. ఫోన్లు అందరం వాడుతున్నాం, కానీ దాన్ని వాడుకునే విధంగా వాడుకుంటే బాగుంటుంది. కానీ ఇలా విచ్చలవిడితనంగా ఎవరితో పడితే వాళ్ళతో కనెక్షన్లు పెట్టుకొని వాళ్ళు చనిపోవడమా లేదంటే అవతల వాళ్ళని చంపేయడమా అనే స్థాయి దాకా వచ్చేస్తున్నారు. అది భర్త పిల్లల ఏంటనేది అసలు కుటుంబం ఏమైపోతుంది, కన్న తల్లిదండ్రులు ఏమైపోతారన్న ఆలోచన కూడా లేకుండా ఎలా పడితే అలా చేస్తున్నారు. అది ఆవేశంలో కావచ్చు, ఏదైనా కావచ్చు. మగవాళ్ళ మంచితనం ఇక్కడ ఏ రకంగా అలుసైపోయిందో, మంచితనంగా ఉండడం కూడా చాలా ప్రమాదకరమని ఇప్పుడు ఈ విషయం ఈ కేసులో చూసిన తర్వాత అర్థమైంది. కొంతమంది చూసారా, ఏదైనా చిన్న విషయం తెలిసిందంటే వదిలేయడానికి సిద్ధమవుతారు. కానీ ఇలాంటి పాపం ఈ డాక్టర్ లాంటి మంచి వాళ్ళు ఈ రకంగా బలైపోతారనమాట. ఆడవాళ్ళు ఎంత తెగించారంటే చూడండి, ఆ రకంగా ఉన్నారు. మొత్తానికి మనుషులు లేపేస్తే ఏ గొడవ ఉండదని దొరకను నేను అని అనుకుని ఈ రకంగా ప్లాన్ చేసింది. అలాగే నిన్న కూడా ఒక ఒక ఊర్లో చూసాం, కాకినాడ నుండో ఏమో వచ్చాడంట అబ్బాయి హైదరాబాద్కి.
ఉద్యోగం ఏదో ట్రైనింగ్, కంప్యూటర్ ట్రైనింగ్ నేర్చుకోవడానికని వచ్చాడు. ఇరవై రెండు సంవత్సరాల అబ్బాయి. ఒక పెళ్ళైన ముప్పై ఐదేళ్ల అమ్మాయి ఇన్స్టాగ్రామ్లో ఇందులో పరిచయం అయ్యి వాడితోటి భర్తని ఇద్దరు పిల్లల్ని వదిలేసి వాడితోటి వెళ్ళిపోయింది. అసలు ఏం మనుషులండి ఆడవాళ్ళు, ఎక్కడికి వెళ్ళిపోతున్నారండి? చిన్న చిన్న పిల్లలు, ఇద్దరు పిల్లల్ని వదిలేసి భర్తను వదిలేసి ఆ ఇరవై రెండేళ్ల పెళ్లి కాని అబ్బాయితోటి రీల్స్లో పరిచయం అయిన అబ్బాయితో వెళ్ళిపోయింది. అసలు ఏ ఎలా ఉన్నారో చూడండి ఆడవాళ్ళు, ఎంతకు దిగజారిపోయారు. పిల్లలు గుర్తు రాలేదండి ఆ అమ్మాయికి, వాడి మోజులో పడి వెళ్ళిపోతుందా? అటు అబ్బాయి వాళ్ళు కేసు పెట్టారు, ఇటు ఈ అమ్మాయి భర్త కేసు పెట్టారు. నెల రోజులైందంట వెళ్ళిపోయి. సీసీ ఫుటేజీల్లో చూస్తే ఇద్దరు కలిసి బ్యాగులు సర్దుకుని వెళ్తున్నట్టు రోడ్డు మీద నడుస్తున్నట్టు సీసీ ఫుటేజ్లో కనబడింది. చూసారండి ఆడవాళ్ళు ఎంత దారుణంగా దిగజారిపోయారో. అలాగే మొన్న డి డి డ్యాన్సులో అబ్బాయి ఒక అమ్మాయిని, కావ్యానో అమ్మాయి కళ్యాణియో, ఆ అమ్మాయిని కూడా ఐదు సంవత్సరాలుగా సహ సహజీవనం చేశాడు. ఇప్పుడు ఈ అమ్మాయిని ఆస్తి లేదని ఈ అమ్మాయిని వదిలేసి ఇంకో అమ్మాయిని పెళ్లి చేసుకుంటున్నాడని ఆ అమ్మాయి ఆత్మహత్య చేసుకుందని నిన్న ఒకటి చూసాం. అయితే తల్లిదండ్రులు మాట్లాడుతూ అంటున్నారు, మాకు అసలు ఏ విషయం తెలీదు, మా అమ్మాయి ముందు పెళ్ళి అయ్యింది, ప్రేమించి చేసుకున్నారు, ఆ అబ్బాయితో గొడవలు వచ్చాయి, విడాకులు తీసుకున్నారు, తర్వాత ఈ అబ్బాయి పరిచయం అయ్యాడు, మరి ఈ ఇద్దరి మధ్య ఏం జరిగిందో తెలీదు, మాకు అసలు ఏమీ తెలీదు, మా మా వారికి ఒంట్లో బాగోదు, హెల్త్ బాగోదు, అందుకే మాకు ఏ విషయాలు చెప్పలేదు, మరి ఎందుకు చనిపోయిందో తెలియదని వాళ్ళు చాలా సింపుల్గా చెప్తున్నారు. ఆ అమ్మాయి గురించి చనిపోయిందని ఎక్కడ మొహంలో బాధ కానీ ఏడవడం కానీ ఏం కనిపించట్లేదు. ఒక ఆడపిల్ల అసలు ఇంకో అబ్బాయితో సహజీవనం చేస్తుంటే మీ తల్లిదండ్రులుగా మీకు తెలియదు అని అంటే అది అసలు నమ్మే విషయమేనా అండి? అసలు మాకేమీ తెలియదని ఏ రకంగా మాట్లాడతారు? ఆడపిల్ల ఏం చేస్తుంది, ఎక్కడుందని తెలియదా? మళ్ళీ రోజు ఫోన్లు మాట్లాడుతుంది, ఓ పక్కన అన్నగారు కూడా పక్కన ఉన్నాడు, అన్నయ్య అన్నా చెల్లెళ్ళు ఇద్దరు కలిసి రూమ్లో ఉండి వాళ్ళు ఉద్యోగాలు చేసుకుంటూ బతుకుతున్నారంటే నీ చెల్లెలు ఎక్కడికి వెళ్తుందో ఆ అబ్బాయికి తెలియదా? సహజీవనం చేస్తున్నారని ఐదేళ్ల నుండి పరిచయం ఉందని చెప్తున్నారు. ఒక ఆడపిల్లని పెళ్ళవని అబ్బాయి దగ్గర సహజీవనం చేయడం ఏంటండి? అసలు తల్లిదండ్రులకి అసలు ఆలోచన అనేది లేదా? ఏ రకంగా మీ పిల్లల్ని ఆ రకంగా వదిలేస్తారు? ఆ అమ్మాయి తప్పు చేసిందనుకో తెచ్చి ఇంట్లో పెట్టుకోరా, వదిలేస్తారా అలాగా? ఇప్పుడు చనిపోయిన తర్వాత చనిపోయిందని అని బయటకు వచ్చి మాట్లాడతారా? అసలు అంటే ఇక్కడ తల్లిదండ్రుల లోపం అనాలా, పిల్లలు చేసే తప్పులని అనాలా? ఇక్కడ చూస్తుంటే తల్లిదండ్రుల లోపమే అని కనిపిస్తుంది. ఇప్పుడు ఆ పెద్ద ఆయన చెప్పినట్టు ఈ తల్లిదండ్రులు పట్టించుకోవట్లేదు, విచ్చలవిడిగా వదిలేశారనమాట. వాళ్ళకి అన్నీ తెలుసు, చదువుకున్న పిల్లలు అన్నట్టు వదిలేస్తున్నారు. కానీ వాళ్ళు ఏం చేస్తున్నారు, వాళ్ళ జీవితాలు ఎటు వెళ్ళిపోతున్నాయి ఏంటి అన్న ఆలోచన ఎవ్వరికి పట్టించుకోవట్లే, తల్లిదండ్రులు అంతకన్నా పట్టించుకోవట్లే. చూడండి ఎన్ని సంఘటనలు చూస్తూ ఉన్నాము ఈ మధ్యకాలంలో, అన్ని ఆడవాళ్ళు చేసే పనులన్నీ ఇలాగే ఉన్నాయి. ఇప్పుడు ప్రతి ఒక్కళ్ళు ఆడవాళ్ళనే తిడుతున్నారు అందరూ. అసలు ఆడవాళ్ళంటే విలువ లేకుండా పోయింది, ఆడవాళ్ళంటే గౌరవం లేకుండా పోయింది. అది కొంతమంది చేసినా కూడా అందరినీ అనే పరిస్థితి వచ్చింది. అసలు సొసైటీలో ఎన్ని దారుణాలు జరుగుతున్నాయో చూస్తూనే ఉన్నాం. ఈ రోజుల్లో ఎవరిని నమ్మడానికి లేదని ప్రతి ఒక్కళ్ళు చెప్పుకుంటూనే ఉన్నారు. ఇంట్లో ఉన్న వాళ్ళు నచ్చకపోవడం, బయట వాళ్ళతో సావాసాలు చేయడం, ఇంట్లో ఉన్నవాడిని లేపేయడం, వాడితోటి వెళ్ళిపోవడం, అది ఎన్ని రోజులు ముచ్చట అనేది, ఏది ఏ జీవితం శాశ్వతం అనేది ఎవ్వరూ తెలుసుకోవట్లే. మొన్న ఒక అమ్మాయి తల్లిదండ్రుల్ని కాదని ఎదిరించి పెళ్లి చేసుకుంది. అక్కడికి వెళ్ళి వెళ్ళిన తర్వాత ఒక సంవత్సరం బాగానే ఉన్నారు, తర్వాత ఇద్దరి మధ్య గొడవలు వచ్చే ఆత్మహత్య చేసుకుంది. ఎందుకు ఇలా చేసుకోవడం, మరి తిరిగి వచ్చేయచ్చు కదా అంటే తల్లిదండ్రులకు మొహం చూపించలేక.
నేను వాళ్ళని ఎదిరించి వచ్చి పెళ్లి చేసుకున్నాను, ఇప్పుడు మళ్ళీ నన్ను వీడు బాధలు పెడుతున్నాడు, నన్ను తిడుతున్నాడు, కొడుతున్నాడు అని మళ్ళీ వాళ్ళ దగ్గరికి వెళ్తే అవమానకరంగా ఉంటుంది, నువ్వు మేము చెప్తే మా మాట వినలేదు, నువ్వు చే నువ్వే కదా చేసుకున్నావు అని అంటారని ఆ బాధ భరించలేక ఒక అమ్మాయి ఆత్మహత్య చేసుకుంది. చూసారండి ఏ రకంగా ఉన్నారో. పెద్దవాళ్ళు చెప్పింది వినరు. పెద్దవాళ్ళు చెప్పారంటే అందులో చాలా అర్థం ఉంటుంది వెనకాల, అనుభవంతోనే చెప్తారు ఎవరైనా ఇలా చేస్తే ఇలా ఉంటుందని. అందుకే కొంచెమైనా పెద్దవాళ్ళు చెప్పిన పెళ్ళిళ్ళు చేసుకుంటే కొంచెమైనా భయం అనేది ఉంటుంది. వెనకాల వాళ్ళు వాళ్ళు ఉంటారు, ఈ అబ్బాయి వాళ్ళు ఉంటారు, ఏదైనా తప్పు చేస్తే అమ్మో ఇద్దరు అడుగుతారని అన్న భయం అనేది ఉంటుంది. ప్రేమించుకోవడాలు, అక్రమ సంబంధాలు పెట్టుకోవడాలు, వెళ్ళిపోవడాలు, అసలు ఎవరి భయం అనేది లేదు. ఆడపిల్లలకి తల్లిదండ్రులు అసలు భయం అనేది చెప్పట్లే, పద్ధతులు అనేది చెప్పట్లే. భార్యలు పెట్టే వేధింపులు తట్టుకోలేక ఆత్మహత్యలు చేసుకున్న భర్తలను కూడా మనం చూసాం. మొన్న కూడా ఒక అతను చనిపోయాడు, అప్పుడు కూడా అతుల్ సుభాష్ అతను చనిపోయాడు. చాలా చాలా సంఘటనలు ఇలా చూస్తూనే ఉన్నాం. ప్రతి ఒక్కళ్ళు ఈ రోజున ఆడవాళ్ళంటే అసహించుకునే పరిస్థితికి తీసుకొచ్చేస్తున్నారు. అంత అలా దిగజారిపోయారు. తల్లిదండ్రుల మాట వినరు, కొంతమంది చెప్తే వినట్లేదు, కొంతమంది తల్లిదండ్రులు అసలు పట్టించుకోవట్లే. అయ్యో అటు వెళ్తే ఆ జీవితం ఏంటి, వెనక్కి తిరిగి వస్తే తలెత్తుకుని తిరగలేం కదా, ఏంటి పరిస్థితి అని కొంచెం కూడా ఆలోచించట్లే. ముప్పై ఐదేళ్ళ ఆమె ఇద్దరు చిన్న పిల్లల్ని వదిలేసుకుని ఇరవై రెండేళ్ళాడితో వెళ్ళిపోవడం అంటే అది అసలు ఏ ఏం ఆలోచించుకుని వెళ్ళిందండి ఆ అమ్మాయి? అసలు ఎలా తయారైపోయారు చూడండి. ఎవరిని పడితే వాడిని నమ్మేయడం, వెళ్ళిపోవడం. కానీ ఏదైనా ఎంతవరకు వాడుకోవాలో అంతవరకే వాడుకోవాలి. అతిగా వాడేమని అంటే అది ఇగో ఇలాంటి ప్రమాదాలకే దారితీస్తుంది. ఇవి చదువుకున్న వాళ్ళు కూడా ఇలాంటి బుట్టలో పడిపోయి జీవితాలను నాశనం చేసుకుంటున్నారు. ఈ అమ్మాయి పాపం ప్రేమించి చేసుకుని చూడండి, ఈ రోజున మొత్తం జైలుకి వెళ్ళి కూర్చుంది. డాక్టరు భార్య అంటే ఎంత చక్కగా ఉండాలండి, ఎంత హోదాగా ఉండాలి. చిల్లరగాళ్లతో తిరిగి ఆ అమ్మాయి లైఫ్ చూసారా ఏ రకంగా పాడు చేసుకుందో. ఆడపిల్లలు ముఖ్యంగా పట్టించుకోండి, వీళ్ళు ఎక్కడికి వెళ్తున్నారు, ఏ ఫ్రెండ్స్తో తిరుగుతున్నారు, ఎవరితో మాట్లాడుతున్నారు, ఎన్ని గంటలకు వస్తున్నారు, ఎక్కడెక్కడికి తిరిగి వస్తున్నారు, వీళ్ళకి డబ్బులు ఎక్కడివి, ఎక్కడికైనా ఏదైనా కొంటే ఏంటి, ఏ రకంగా కొనుక్కుంటున్నారు, వీళ్ళ షాపింగ్లకు డబ్బులు ఎక్కడివి, వీళ్ళు ఏం సంపాదిస్తున్నారు, వీళ్ళ శాలరీలు ఎంత, వీళ్ళకున్న ఫ్రెండ్స్ ఎటువంటి వాళ్ళు, ఇలాంటివన్నీ పట్టించుకోండి. తెలిసే చేస్తారో తెలియక చేస్తారో లేదా వయసు ప్రభావంతో చేస్తారో ఏ కారణమైనా కావచ్చు, కానీ పట్టించుకోవాల్సిన బాధ్యత మీదే, తల్లిదండ్రులదే. తప్పు జరిగిపోయాక అయ్యో జరిగిపోయిందని బాధపడడం కాదు, జరగక ముందే పిల్లల్ని జాగ్రత్తగా పెంచుకోవాలి. మంచి జీవితాల్ని నాశనం చేసేసుకుంటున్నారు, మంచి భర్తని కాపురాన్ని పోగొట్టేసుకుని ఈ రకంగా చేస్తున్నారు. చచ్చిపోతే చనిపోవడం, లేదంటే అవతల వాళ్ళని చంపేయడం, లేదంటే వదిలేసి వెళ్ళిపోవడం, ఈ మూడు పాయింట్లే పట్టుకుంటున్నారు. అంటే ఆడవాళ్ళు తెలివితేటలు ఎంత ఏ రకంగా మితిమీరిపోయాయో చూసారా. ఈ రోజుకి ఇదేనండి. రేపు మళ్ళీ ఒక మంచి విషయంతో మళ్ళీ కలుద్దాం.